నమస్కారం అందరికీ, రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరనా, మీరు చూస్తున్నారు హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్, నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్. సో మనం అనేది మన మిరప తోటకి మనం లాస్ట్ పార్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో దీనికి మనం ఎటువంటి చివరి దఫా ఎరువుల కింద మనం ఎటువంటి మందులు అనేది మనం వేస్తున్నాం అనేది మీకు చూపించడం జరుగుతుంది. సో రైతు సోదరులు ఇది చివరి వరకు చూడండి. సో మనం వచ్చేసి చూసుకున్నట్లయితే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అనేటువంటి పది ఇరవై ఆరు ఇరవై ఆరు అనేది తీసుకోవడం జరిగింది. సో మనం ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి దీంట్లో పొటాష్ పర్సంటేజ్ ఉంటుంది ఉంటుంది కాబట్టి మనం పది ఇరవై ఆరు ఇరవై ఆరు అనేది తీసుకోవడం జరిగింది. ఎకరానికి ఒక యాభై కేజీలు చొప్పున తీసుకోవడం జరిగింది. దాంతోపాటు మనకి మల్టీప్లెక్స్ వాళ్ళది ఈ సమృద్ధి ప్లస్ అండి. సో దీంట్లో వచ్చేసి మనకి సెకండరీ న్యూట్రియంట్స్ అనేటువంటి కాల్షియం, మెగ్నీషియము, సల్ఫర్ అనేది ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి దీంట్లో కూడా మైక్రో న్యూట్రియంట్స్ అనేది ఉండడం జరుగుతుంది. అవి zinc, copper, iron, boron, magnesium and molybdenum అనేది ఉండడం జరుగుతుంది. సో వీటితో పాటు మనం చూసుకున్నట్లయితే మనకి valagro బయలాజికల్స్ అయినటువంటి వాళ్ళది hyoromy ప్లస్. సో ఇది మీకు తెలుసు, లీవింగ్ బ్యాక్టీరియల్ మైకోరైజల్ గ్రాన్యూల్స్ అన్నమాట. సో ఇది మనకి భూమిని మంచిగా కుల్లగా చేసి మనకి వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయ్యి విల్ట్ రాకుండా చేయడం జరుగుతుంది. సో మనకి ఇంకోటి ఏంటంటే భూమిలో ఉన్న ఏమైనా కదలిక పో పో కదలలేని పరిస్థితిలో ఉన్నటువంటి పోషకాలు దీన్ని కరిగించేసి మొక్కకి అందేలా చేస్తుంది. సో ఇది hyoromy ప్లస్ అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. రైతు సోదరులు మనకి hyoromy ప్లస్ విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది, మహబూబాబాద్. సో ఇది ఈ కాంబినేషన్లో మీరు వేసుకుంటే మన లాస్ట్ ఇయర్ చెప్పిన విధంగా మీకు మ్యాజిక్ బూస్ట్ అనేది చెప్పడం జరిగింది. సో అది కూడా వేసుకునే కూడా మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో రైతు సోదరులు మీరు కనుక మనం చెప్తున్నటువంటి పద్ధతిలో పాటిస్తే ఖచ్చితంగా మీకు అధిక దిగుబడులు అనేది పొందుతారు తక్కువ పెట్టుబడితో. సో ఈ దఫాలో కింద మనకి ఎరువుల దఫాల కింద మనం చెప్పిన విధంగా మీరు వేసుకుంటే ఖచ్చితంగా అనేది మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సో ఇది వేసిన తర్వాత మనం ఎటువంటి మందులు పిచికారీ చేస్తాము, అదేవిధంగా దేనికి పిచికారీ చేయాలో అనే దానికి మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో క్రమం తప్పకుండా మన వీడియో చూడండి, అదేవిధంగా మీ తోటి రైతులు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై హింద్.